పరిటాల రవి గారు వచ్చిన తర్వాత దహనకాండ కూడా ముఖ్య కారకుడు Chandrababu Naidu గారు. వారిని చంపుతారని తెలిసి అదే రోజు పార్టీ అన్ని జిల్లాల్లో పార్టీ మీటింగ్ పెట్టారండి. దహనకాండకి అందుబాటులో ఉంటారు అందరూ అని చెప్పేసి ఆ రోజు చేయించిన పెద్ద మనిషి అండి. అలాగే రంగా గారి హత్య పథకం వేశారని చెప్పేసి ఈ మధ్య ఎర్రరామజోగి గారు పదే పదే చెప్తా ఉన్నారు. పూర్తిగా వాస్తవం అన్నది. వాస్తవం అంటే సార్, కావలసిన వారికి సమాచారం ఇచ్చి భారీ ఎత్తున మీ ఆస్తులకి ఇన్సూరెన్స్ చేయించుకోండి, ఒక ఇండికేషన్. ఈ రంగా గారు వచ్చిన తర్వాత మీ ఆస్తులు మీరే తగలబెట్టుకోండి, ఇన్సూరెన్స్ క్లెయిమ్ పొందుదాం అని సలహా ఇచ్చింది కూడా Chandrababu Naidu గారు. ఆ తర్వాత దహనకాండ అయిన తర్వాత ఎవరి చేత అయితే ఇన్సూరెన్స్ చేయించారో వారందరికీ కూడా అండి, అడవిలో ఉన్న టేక్ చెట్లు, టేక్ కర్ర అడుగు రూపాయి చొప్పున దానం చేసే కార్యక్రమం చేసుకున్నారండి. అవసరం వంద అడుగులైతే వెయ్యి అడుగులు, రెండు వేల అడుగులు, మూడు వేల అడుగులు, నాలుగు వేల అడుగులు అడవిలో ఉన్న టేకరంతా వారికి కావలసిన వారికి దోసిపెట్టిన గనులండి అయ్యా. వీరు నిత్యం ఇదే పని. దానకాండ ఎక్కడ చేయించాలి, ఏం చేయించాలి అయ్యా. అందులో భాగమే తుని రైలు సంఘటన. తెలుసుకోండి పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు సమావేశం తర్వాత మరుసటి ఉదయం ఒకటి రెండు రెండు వేల పదహారు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా ఆరు వేల మంది పోలీసులు నా ఇంటి చుట్టూరు కాపలా, ఒక హెలికాప్టర్ని తెచ్చుకుని నన్ను తిహార్ జైలుకి పంపించారని చెప్పేసి కూడా ఆ రోజు కుట్ర పన్నారండి. మధ్యాహ్నం వరకు నాకు అనుకూలమైన వాళ్ళు, అయిష్టంగా ఉన్న వాళ్ళ చేత ప్రేమతో కౌరు పంపించేవాడు బాబు గారు. బెయిల్ తెచ్చుకోమని చెప్పండి, బెయిల్ తెచ్చుకోమని చెప్పండి, బెయిల్ తెచ్చుకోమని చెప్పండి, పారిపోమని చెప్పండి, అండర్గ్రౌండ్ అయిపోమని చెప్పండి. ఇటువంటి మాటలు చెప్పించడానికి విశ్వప్రయత్నం చేశాడు సార్. ఒంటి గంటకి నేను చెప్పాను, ఆ సమావేశం పెట్టడానికి, రైలు రోకో చేయడానికి, రాస్తా రోకో చేయడానికి కర్త కర్మ క్రియ నేనేం చెప్పేటప్పటికీ అందరు వినోళ్ళకి తలా పడిపోయాను. కానీ రైళ్లు తగలబెట్టిన గనుడు Chandrababu Naidu గారు అని చెప్పడం జరిగిందండి. ఎక్కడ దాపరకం లేదు, అబద్ధం చెప్పలేదు. కర్త కర్మ క్రియ అని చెప్పే చెప్పగల మొగోడు ఎవడు ఉండరండి. రాస్తా రోకో చేయించింది నేను, రైలు రోకో చేయించింది నేను, మీటింగ్ పెట్టింది నేను. ఎన్నింటికి కారకుడు Chandrababu Naidu గారు ఇచ్చిన హామీ. వారి మేనిఫెస్టోలో కాపులకి, బల్జీలకు, ఒంటరి తెలగ కులాలు ఏమైతే రిజర్వేషన్ పోగొట్టుకున్నారో ఎన్ని పునరుద్ధరిస్తాను, లేకపోతే ఇస్తాను పదే పదే సభలో చెప్పి మేనిఫెస్టో కూడా తయారు చేయడానికి ప్రముఖ గౌరవ బీసీ నాయకుడి చేత తయారు చేయించిన గనుడైన. అంటే ప్రజలకు నమ్మకం కలగడం కోసం ఓసీలు తయారు చేసే చెప్తే నమ్మరని చెప్పేసి గౌరవ బీసీ నాయకులతోటి మేనిఫెస్టో తయారు చేసి అయ్యా పదే పదే మీటింగ్లో చెప్పి అయ్యా నమ్మించడం వల్ల రోడ్డు ఎక్కే పరిస్థితి వారు కలగజేశారండి అయ్యా. తొంభై మూడు తొంభై నాలుగులో ప్రారంభించిన ఉద్యమం తొంభై నాలుగులో పెద్ద ఉద్యమం చేసిన తర్వాత జీవో ఇచ్చారండి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు. జీవో ఇచ్చిన పార్టీని ఓడించేశారు కాపులు. జీవో ఇచ్చిన ముఖ్యమంత్రి గారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఓడించేశారండి. జీవో కోసం రోడ్డెక్కిన నన్ను ఓడించేశారు. జీవో కోసం నాకు కూడా ప్రయత్నం ప్రయాణం చేసిన గౌరవనీయులు బీసీ నాయకులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఓడించారు. రిజర్వేషన్ కన్నా ఎమ్మెల్యే సీట్ల ముద్దని అనిపించడం కోసం కాపులకు ఒక అరడజన్ సీట్లు ఎక్స్ట్రా ఇచ్చి కాపుల యొక్క ప్రేమ తోటి Chandrababu Naidu గారు.